హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నా డైలీ రొటీన్తో పాటు నేను Tailoring చేసినప్పుడు ఇంట్లో పనులు ఏ విధంగా చేసుకుంటాను, అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిద్ర లేచిన తర్వాత తలుపులు తీసి బయటకు వచ్చి ఇంటి ముందంతా చీపురుతో అయితే ఊడ్చేసి వాటర్తో అయితే అంతా కడిగేసుకున్నానండి. నేను కుండీలలో పెంచుకునే మొక్కలలో కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయండి. అవి వారానికి కొన్ని పూలు అయితే ఇచ్చేవి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చూపించానండి. కానీ ఇప్పుడు కొన్ని కనకాంబరం పూలు అయితే తగ్గిపోయాయండి, పూలు తక్కువగా వస్తున్నాయి. నేను ఇంటి ముందంతా కడిగేసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే చట్నీ చేయడానికి అయితే పల్లీలు అయితే వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. తర్వాత నైట్ రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి అయితే చక్కగా పొంగిందండి. దానిలోకి కొంచెం సాల్ట్ వేసి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఇడ్లీ పాత్రను అయితే స్టవ్ పై అయితే పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాసుకొని కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్స్లలో అయితే వేసుకుంటున్నానండి. ఇడ్లీలు మనకు మృదుగా రావడానికి నేనైతే ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల ఇడ్లీ రవ్వనైతే తీసుకుంటానండి. నానబెట్టుకున్న మినపప్పును రుబ్బేటప్పుడు కొంచెం ఐస్ వాటర్ వేసుకొని రుబ్బుకోవడం వల్ల మనకు ఇడ్లీలు అనేటివి సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత స్టవ్ పై పెట్టిన ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకొని మూత పెట్టుకున్నానండి. లంచ్ బాక్స్లోకి కర్రీ వండడం కోసం అనేసి మెంతికూర పప్పు చేయడానికి ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత మెంతికూరనైతే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. అదే మెంతికూరను తీసుకున్న తర్వాత కడిగిన కందిపప్పులో కొన్ని ఉల్లిపాయలు అలాగే తగినన్ని వాటర్ అయితే వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే తగినంత కారం అలాగే తగినంత గల్లుప్పునైతే వేసుకున్నానండి. ఇక్కడ నేనైతే గల్లుప్పునైతే వాటర్ జగ్గులో అయితే వేసి పెట్టుకున్నానండి. వాటర్ని అయితే ఎలాగో పోసి వాడటం లేదని చెప్పేసి ఏదో ఒక రకంగా దాన్ని వాడాలని చెప్పి ఉప్పునైతే వేసుకున్నాను అనమాట అందులో. తర్వాత మనం కడిగి పెట్టుకున్న మెంతికూరనైతే వేసుకొని అందులో కొంచెం చింతపండు అలాగే కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకున్నానండి. వేయించుకున్న పల్లీలను అయితే చల్లారిన తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకొని మెంతికూర పప్పు కోసం అయితే ప్రెషర్ కుక్కర్ని అయితే స్టవ్ పై పెట్టుకున్నానండి. నేను కూరగాయలను ఆకుకూరలను తీసుకురాగానే వాటిని అయితే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం ఉదయం హడావిడి లేకుండా తొందరగా వంటలు అయితే పూర్తి అవుతాయి అనమాట. చల్లారిన పల్లీలను అయితే చట్నీ చేయడం కోసం అయితే మిక్సీలో పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసుకొని మూత పెట్టి వచ్చి ఇంటి ముందు ఆరిన తర్వాత వచ్చి చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. తర్వాత కిచెన్లోకి వెళ్ళి మిక్సీలో వేసి పెట్టుకున్న పల్లీలను అయితే చట్నీ పట్టి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంతలో అయితే ఇడ్లీలు అయితే ఉడికిపోయాయండి. తర్వాత ఇడ్లీలను అయితే దింపి అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అన్నం వండడానికి అయితే ఉడికిన ఇడ్లీలను అయితే పక్కకు దింపేసి రైస్ అయితే ఉడికించుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మెంతికూర పప్పు కూడా అయిందండి. కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేనైతే చట్నీ తాలింపు వేయడం కోసం అయితే చట్నీ బాండి స్టవ్ పై పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు, పోపు దినుసులు అయితే వేసుకున్న తర్వాత చట్నీ కూడా తాలింపు అయితే పెట్టుకున్నానండి. తాలింపునైతే చట్నీలో వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత అన్నం అయ్యేలోపు అయితే ఇక్కడ నేనైతే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నానండి. పిల్లలైతే రెడీ అవుతున్నారన్నమాట. ఇప్పుడిప్పుడే ఇంట్లోకైతే ఎండ అయితే వస్తుందండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత మెంతికూర పప్పునైతే బాగా మెదిపేసుకున్న తర్వాత పప్పులో కూడా చక్కగా తాలింపు అయితే పెట్టుకున్నానండి. ఈరోజైతే మెంతికూర పప్పు అయితే సూపర్ టేస్టీగా కుదిరిందండి. అలాగే పిల్లలు రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ ప్లేట్స్లలో ఇడ్లీలు చట్నీ వేసి అయితే పిల్లలకైతే టిఫిన్ పెట్టేశానండి. అలాగే రైస్ అయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లోకి అన్నం పప్పు పెట్టి పిల్లలకైతే బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చానండి. మా వారు కూడా టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళారండి. ఉదయం హడావిడిలో కిచెన్ చూడండి ఎంత మెస్సీగా ఉందో. కిచెన్ అంతా నీట్గా ఎక్కడివక్కడ సర్దేసుకొని బౌళ్ళన్నీ తోమేసుకొని కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా కడిగేసుకొని గ్యాస్ స్టవ్ అంతా తుడిచేసుకున్న తర్వాత ఇక్కడ మా వారికి లంచ్ కోసం అయితే రైస్ కడిగేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ పప్పును కూడా డిష్ అవుట్ చేసి తోమేసుకున్నాను. పిల్లల కోసం ఉదయం వండిన అన్నంలో కొంచెం అన్నం మిగిలిపోతే గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే ఇల్లు ఊడ్చాను కాబట్టి ఇల్లంతా నీట్గా మాప్ పెట్టుకున్నానండి. ఉదయం వేసిన ముగ్గు తడిలో చక్క కనపడలేదు, కానీ ఎండిన తర్వాత కొంచెం చెడినా పర్లేదు కానీ బాగుందనిపించి ఒకసారి వీడియో తీసానండి. పనంతా పూర్తయిన తర్వాత ఇక్కడ అర్జెంటుగా బ్లౌజులు కుట్టే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ బ్లాక్ కలర్ బ్లూ కలర్ బ్లౌజులు అయితే కుట్టడానికి ఇక్కడ నేనైతే కింద ఒక బెడ్షీట్ అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్లకైతే ఈ విధంగా కొంచెం ఐరన్ చేసుకొని గమ్ పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ముక్కనైతే ఈ విధంగా పెట్టుకొని ఐరన్ చేసుకుంటానండి. ఈ విధంగా ఐరన్ చేసుకోవడం వలన బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది, అలాగే మనకు నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా బ్లాక్ కలర్ బ్లౌజ్ను కూడా ఈ విధంగా నీట్గా గమ్ పెట్టి అంటించిన తర్వాత పైన ఉన్న మన బ్లౌజ్ పీస్కి అయితే ఈ విధంగా అయితే ఐరన్ అయితే చేసుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కూడా ఆ గమ్ అంటించి వెనక ముందు ఈ విధంగా అయితే ఐరన్ చేసుకుంటానండి. ఇక్కడ రెండు బ్లాక్ కలరు బ్లూ కలర్ బ్లౌజులను అయితే ఈ విధంగా గమ్ముతో అంటించుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ మిషన్ అయితే తుడిచేసి మిషన్కి అయితే ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత బ్లౌజ్ కుట్టడానికి అయితే ఇక్కడ నేను బ్లూ కలర్ బ్లౌజ్ని అయితే తీసుకొని సైడ్కున్న ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నానండి. బ్యాక్లో సైడ్ టక్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మనం ముందుగా ఐరన్ చేయడం వల్ల టక్స్ ఈ విధంగా వేసుకోగానే నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా టక్స్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లు అయితే రెండు అయితే ఈ విధంగా నీట్గా కుట్టుకొని షేప్ బెల్ట్ వేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇక్కడ నేను బ్లౌజ్కు అంచు వస్తే నేను ఏ విధంగా కుట్టుకుంటానో మీకు చూపిస్తానండి. కొంతమంది మన షార్ట్ హ్యాండ్స్కు కుట్టుకున్నట్టే చేతితో పంపకం చేసే పట్టీ పెట్టుకొని అయితే కుట్టుకుంటారండి. నేనైతే కట్ చేసుకున్న లైనింగ్ పీస్ పైన బ్లౌజ్ పీస్ను ఉంచి ఈ విధంగా పాదం అంచు మందంతో అయితే ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత రెండింటి మధ్యలో అంటే లైనింగ్ పీస్ పైన ఈ విధంగా సన్నగా కుట్టు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా నీట్గా కుట్టుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. కొంతమంది అయితే పంపకం పెట్టుకొని కుట్టుకుంటారు, కొంతమంది అయితే ఈ విధంగా కుట్టుకుంటారు. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చూడండి, అంచు ఉన్న బ్లౌజ్ పీస్లకైతే ఈ విధంగా కుట్టుకుంటే ఫినిషింగ్ చూడండి నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కుట్టుకొని చుట్టూ అంచులు అయితే కుట్టుకున్న తర్వాత మనమైతే బ్లౌజ్ పైన ఈ విధంగా సన్న కుట్టు అయితే పెట్టుకున్నానండి. చూడండి నీట్గా ఉంది కదా. పంపకం పెట్టుకోకుండా ఎల్బో హ్యాండ్స్ బ్లౌజ్లకు అంచున్న వాటికి ఈ విధంగా ఒకసారి కుట్టుకొని చూడండి, నీట్గా ఉంటుందండి. నేనైతే ఈ విధంగానే కుట్టుకుంటాను అన్నమాట. రెండు బ్లౌజులు అయితే ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చుట్టూ అయితే అంచులు అయితే కుట్టుకొని ఇక్కడ చూడండి
షోల్డర్లో జాయిన్ చేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకొని సైడ్ జాయింట్లు అయితే ఈ విధంగా వేసుకున్నానండి. సైడ్లో ఫినిషింగ్ చూడండి నాది ఎంత నీట్గా ఉంటుందో. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఫినిషింగ్ నీట్గా లేకపోతే మాత్రం నాకైతే అస్సలు బాగా అనిపించదండి. ఎందుకంటే లాస్ట్ ఫినిషింగ్ నీట్గా ఉంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ అయితే నీట్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి బ్లౌజ్ని అయితే చూడండి. ఇక్కడ పంపకం లేకుండా అంచున్న ఎల్బో హ్యాండ్స్ని అయితే ఈ విధంగా మనము కుట్టుకోవడం వలన చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరిందని చెప్పడానికి ఇక్కడ సంకలో జాయింట్స్ ఉంటాయి కదండి, చూడండి ఆ జాయింట్స్ అయితే ఈక్వల్గా రావాలన్నమాట. ఇక్కడ చూడండి ఈక్వల్గా వచ్చాయి అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందన్నమాట. బ్లూ కలర్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత హెడేక్గా ఉందని చెప్పి తలకు కొంచెం ఆయిల్ పెట్టుకొని అయితే బ్లాక్ కలర్ బ్లౌజ్ని అయితే కుడుతున్నానండి. బ్లాక్ కలర్కి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి పంపకం పెట్టే కుడుతున్నాను అనమాట.
ఈ విధంగా ఇంట్లో పనులు చేసుకుంటూ Tailoring చేస్తాను. మా చుట్టుపక్కల Tailoring షాపులు చాలా ఉన్నాయండి. కాబట్టి నా దగ్గరికి వారానికి రెండు మూడు సార్లు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు వస్తారు. ఇంతకుముందు నేను సంవత్సరం పాటు షాప్కి వెళ్ళి పీసులు లెక్కన బ్లౌజులు కుట్టేదాన్ని. ఉదయం పదికి వెళ్ళి ఐదు గంటలకు వచ్చేదాన్ని. రోజు మొత్తం మూడు బ్లౌజులు కుడితే పీస్కి ఫిఫ్టీ రూపీస్ చొప్పున వన్ ఫిఫ్టీ వచ్చేవన్నమాట. తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇంట్లో ఉండాల్సి వచ్చింది.
అయినా కూడా ఇంట్లో ఖాళీగా ఉండలేక రోజుకొకటి మనకు వచ్చిన గిరాకీ కుట్టుకున్నా కూడా నూట యాభై వస్తాయి, విత్ పైపింగ్ తోటి టూ హండ్రెడ్ వస్తాయి కదా అనుకునేదాన్ని. అలా నా దగ్గరికి స్టిచ్చింగ్కి వచ్చిన బ్లౌజులను కుట్టి ఇస్తాను. అర్జెంట్ అని చెప్తే నైట్ కట్ చేసి పెట్టుకొని ఉదయం ఐదు గంటలకు లేచైనా వాళ్ళకి అందించేదాన్ని. ఇంతకుముందు ఖాళీ టైం దొరికితే తెలిసిన వాళ్ళ దగ్గర పీస్ వర్క్ బ్లౌజులు తెచ్చుకొని ఇంటి దగ్గర కుట్టి మళ్ళీ కుట్టిన తర్వాత వాళ్ళకి ఇచ్చి వచ్చేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇంట్లో పనులు, అప్పుడప్పుడు వచ్చే Tailoring బ్లౌజులు, అలాగే నా బ్లౌజులు నేను స్టిచ్ చేసుకోవడం, అమ్మ వాళ్ళ బ్లౌజులు కుట్టడం, యూట్యూబ్ ఛానల్లో వీడియోలు ఎడిటింగ్, ఈ పనులతో అయితే టైం అసలే సరిపోవడం లేదండి. చూసారు కదండి, ఈ విధంగా ఇంట్లో పనులు చేసుకుంటూ బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఈ రోజైతే ఈ రోజైతే రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేశానండి. ఒకటి బ్లూ కలర్, ఒకటి బ్లాక్ కలరు. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? నేను స్టిచ్ చేసిన బ్లౌజుల ఫినిషింగ్ ఏ విధంగా ఉంది? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.